ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వహించరాదని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అధికారులను సూచించారు. కొమరోలు మండలం అభివృద్ధి కార్యక్రమాల్లో జరిగిన సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మండలంలోని వివిధ సమస్యలపై సంబంధిత శాఖ అధికారులతో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చర్చించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, శానిటేషన్, రైతుల సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వహించరాదని, అలానే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు తగినన్ని టాయిలెట్లు లేవని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. మండలంలో సమస్యల పరిష్కారానికి తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని, అధికారులు కూడా ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించవద్దన్నారు. కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు, ఎంపీపీ అమూల్య, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
ఆ ట్యాంక్ 5 సంవత్సరాలు అయింది కడక దాన్ని మంచి చేసి. అది కాదండి, మీరేం చెప్తారు? 3 నెలలకు ఒకసారి మాకు 5 సంవత్సరాలు మీరే పెడతారు, మన సాల్తామా నీళ్ళు?
సార్, నేను చూపిస్తాను కంపల్సరీ సార్.
మేము డబ్బులు పెడతా ఉన్నప్పుడు మీకెందుకు బాధలు? చేత కాకుండా మేము వాళ్ళే చేసుకోమనండి, లేదంటే మేము చేస్తాము.
ఈ శాంక్షన్ వాళ్ళందరూ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇక రెండో వర్క్ వచ్చేటప్పటికి మనకి ఇండివిజువల్ సోక్ పిట్స్, అంటే ప్రతి ఇంటి దగ్గర కూడా ఏదైనా మురుగునీరు బయటకు వెళ్తున్నట్లయితే గిన అలాంటి చోట ఒక సోక్ పిట్ వేసుకోవాల్సిందిగా మనం తెలియజేస్తున్నాము. ఆ విధంగా కొమరోలు మండలానికి 750 మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది.
దాంట్లో కూడా మనం 64 హెక్టార్లలో 124 మంది రైతులకు 6,46,000 రూపాయలకి మనం పంట నష్టం అనేది రాయడం జరిగి అది మనకి డేట్ ఇచ్చున్నారు. దీంట్లో మనకి 6 రకాల పంటలను నోటిఫై చేయడం జరిగింది. ఇవి శనగ, మినుము, జొన్న, మొక్కజొన్న, ఎండుమిరప, అట్లాగే వరి.
ఈ లోపల మన యొక్క మండలంలో శాఖల వారీగా ఉన్నటువంటి సమస్యల విషయం కానివ్వండి, మండల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాల పట్ల నిధులు కేటాయించడము, సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించడానికి అధికారులతో నేను సమావేశం కావడం జరిగింది. గతంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన మొదట్లో కొమరోలులో కొంత గ్రామ పంచాయతీలో సెక్రటరీల సమస్య, అధికారుల సమన్వయము, ఏదైతే శానిటేషన్ వర్కర్స్కి సంబంధించి శానిటేషన్ ఇబ్బందులు వచ్చినాయి. తర్వాత త్రాగునీటి సమస్యలు వస్తున్నాయంటే నేను అధికారులతో మాట్లాడుతున్నాను, ఎంపీడీఓ గారితో మాట్లాడుతా ఉన్నాను, ఎక్కడికక్కడ నీటి సమస్య పరిష్కారం చేయమని చెప్పి కూడా ఎంపీడీఓ గారికి నేను సూచనలు చేశాను, ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఇతర విషయాలు ఇప్పుడు సోదరులు చెప్పినట్లు ఇక్కడ మండలంలో డిగ్రీ కాలేజీ విషయాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయాలనేటువంటి తలంపుతో నేను చాలా కృత నిశ్చయంతో ఉన్నాను. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు
ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు అంటే మనకు 5 ఎకరాల లోపు ప్రతి రైతు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కానీ 90% సబ్సిడీతో మనం సబ్సిడీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా 5 నుంచి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు 70% సబ్సిడీతో తీసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటిది గవర్నమెంట్ ప్రత్యేకంగా కల్పించింది సార్.
తల్లిదండ్రులకు భయాన్ని కలుగజేసే వాతావరణం ఇప్పుడు సమాజం ఉంది. కాబట్టి మనం ఆడపిల్లలకి చిన్న వయసులో పెళ్లి జరగకుండా చూడాలంటే డిగ్రీ వరకు అన్ని చదివితే వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ కొంచెం వచ్చినప్పుడు వాళ్ళు ఫ్యూచర్ లో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధికి వాళ్ళ కుటుంబం కానివ్వండి, సమాజం కానివ్వండి.